ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం, welcome back to Shama cooking and blogs. అందరు ఎలా ఉన్నారని నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ బాగుండాలని ఆ దేవుని అయితే కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే టౌన్కి వెళ్తున్నానండి. ఎందుకు వెళ్తున్నా, ఏం చేస్తున్నా అనేది అంతా బ్లాగ్లో ఉంటుందండి.
వీళ్ళకైతే ఏం పని లేదు ఫ్రెండ్స్. ఏమైనా అంటే టౌన్కి వెళ్ళడము, నన్ను తీసుకెళ్ళడం, వీళ్ళ వెంట తిప్పుకుంటా తిప్పుకుంటా అది అని ఇదని తిప్పి తిప్పి సావ దొబ్బుతున్నారు నాకైతే.
ఏం చేస్తాం ఫ్రెండ్స్, పోవాల్సి వచ్చింది. అది ఏంటనేది మీకు తెలుస్తుంది.
డాడీ ఏమో అసలు దేనికి రాడు,
ఆయన దేనికి మాకు పట్టించుకోడండి, అన్నీ ఇస్తారు, మీరు పోండి తెచ్చుకోండి అంటారు.
అన్నీ తెచ్చుకోండి అంటారు. ఇంకా నేను వెళ్ళాలి వీళ్ళేంట, ఏమైనా ఉన్న సెలక్షన్ నువ్వు చేయాలి, నువ్వు తీసుకోవాలని నన్ను ఉబ్బిచ్చి తీసుకెళ్తారు వీళ్ళిద్దరు, అక్క అమ్మ.
ఏం చేయాలి ఫ్రెండ్స్, ఉండాలి కదా, ఎవరో ఒకరు మాకు ఉండాలి కదా. ఫ్రెండ్ అయితే వస్తాడా ఫ్రెండ్స్, అప్పుడు వస్తాడో రాడు. ఇప్పుడు తల్లికి అక్కకి అయితే సపోర్టింగ్ ఉండాలని అయితే తీసుకెళ్తున్నాను. బ్లాగ్ అయితే బాగుంటుందండి. ఏం తీసుకుంటున్నాం, ఎక్కడికి వెళ్తున్నాం, ఏంటనేది మొత్తం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, టౌన్కి వెళ్దాం రండి.
ఓకే ఫ్రెండ్స్, టౌన్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ కలుద్దాం. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, విశాల్ మార్ట్కి అయితే వచ్చినాము చిన్న ఆయనకి పెద్ద ఆయనకి బట్టలు అయితే తీసుకోవడానికి.
కొత్తగా ఓపెన్ అయింది కదా, చూద్దాం అసలు.
కొత్తగా ఓపెన్ అయింది, ఫస్ట్ టైం రావడం. మనకు ఎట్లుంది ఏందో చూద్దాం పదా. ఈమె చూడండి ఫ్రెండ్స్, బాబుని ఎత్తుకొని ఒక పక్క ఫోన్ పెట్టుకొని, ఏది ఏమైనా ఫోన్ మాత్రం వదలట్లే మా అమ్మమ్మతో. చూడండి నేను వీడియో తీస్తున్నాను ఊ అంటుంది. అసలు ఒక రోజు వీళ్ళు మాట్లాడుకునేది తెలియకుండా రికార్డ్ చేసి అప్లోడ్ చేస్తా, అప్పుడు మంచిగా ఉంటుంది. ఏమైంది మళ్ళీ షాపింగ్కి వచ్చినావు?
వచ్చిన చూడు రేట్లు చూడు.
పని పాట లేదా నీకు?
చూడండి ఫ్రెండ్స్, పని పాట లేదంటుండు.
ఏమనంటే షాపింగ్కి వచ్చి ఆ షాపింగ్ ఈ షాపింగ్ అంటావు.
చేయాలి కదా, తప్పదు మరి.
ఏం తీసుకున్నావు?
నేనేం తీసుకోలే, అక్కనే తీసుకుంది.
ఎట్లున్నాయి రేట్లు?
తక్కువ ఉన్నాయి,
మంచిగా ఉన్నాయిగా క్వాలిటీ కూడా.
రీజనబుల్ ఉన్నాయి అన్నీ, మంచిగా ఉన్నాయి.
చూపి. సో చూడండి ఫ్రెండ్స్, 199 కానీ క్వాలిటీ అయితే మంచిగా ఉన్నాయి.
మంచిగా ఉన్నాయి.
డైలీ వేర్కి అయితే మంచిగా ఉంటాయి చిన్నపిల్లలకి. సో చిన్న షాపింగ్ అయితే చేస్తుంది మా అక్క. అసలు వీళ్ళు షాపింగ్ ఎందుకు చేస్తున్నారు ఏందో మనం వీడియో ఎండింగ్లో చూద్దాం. ఏం చేస్తున్నావు మమ్మీ ఈడ?
నేను చిన్న పాయింట్లు చూస్తున్నా,
ఎక్కడ పోయినా చిన్న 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 చిన్నవి చూస్తావు, నీకు పని పాట లేదు అసలు.
చూపిస్తున్నా.
సింగిల్గా రాదంటే దానికి ఏం తీసుకోవాలి ఇంకొకటి? ఆహాహాహా, ఇదా.
99 అది
చిన్నపిల్లలు
మంచిగా ఉన్నాయి.
చిన్న ఆయన ఏం చేసిండు చూడండి ఫ్రెండ్స్, తడిపేసిండు ఎత్తుకుంటే. మన దగ్గరకు వచ్చినప్పుడు ఇట్లా టాయిలెట్ పోస్తే మన మీద ఎక్కువ ప్రేమ ఉన్నట్టంట అంటారు అట్లా. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, హ్యాండ్ బ్యాగ్లు అయితే చూస్తున్నారు.
ఇది ఇది
హ్యాండ్ బ్యాగ్స్ అయితే మంచిగా ఉన్నాయి, ప్రైజెస్ కూడా మనకు తక్కువ ఉన్నాయి.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా మదర్కి ఇదొకటి ఇదొకటి అయితే నచ్చింది. సో ఏది తీసుకోవాలో అర్థం కావట్లేదు. సో నేను కూడా ఏది తీసుకోవాలో చెప్పలేకపోతున్నా.
నేను తీసుకుంటున్నా ఫ్రెండ్స్.
ఆమెకు పెద్దగా ఉన్నది కావాలంట.
ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ఇదే.
ఏంది మమ్మీ అంత పెద్ద బ్యాగ్ తీసినావు?
నా బట్టలకు ఎప్పుడు నాకు ఒక బుట్ట అయింది కదా, ఈసారి అయితే బ్యాగ్ తీసుకున్న ఫ్రెండ్స్ నా కోసం సపరేట్గా.
ఎంత అది?
160 అంట.
వామ్మో తక్కువ ఉందిగా.
తక్కువ ఉందనే తీసుకుంటున్నా, ఎక్కువైతే నేను తీసుకోను కదా.
మా అమ్మ ఎప్పుడైనా పోతే ఫస్ట్ రేటు చూసి ఆ తర్వాత ఐటెం తీసుకుంటారు.
రేట్ చూస్తా ఫ్రెండ్స్, నాకు ఉన్నాయా అందులో నా పర్సులు అంటేనే ముట్టుకుంటా, లేకపోతే వెళ్ళిపోతా.
సో నేను ఇక్కడైతే చూడండి బ్యాగ్ అయితే తీసుకున్నారు.
ఇది అక్క తీసుకుంది,
ఇది అక్క నైటీ తీసుకున్నారంట. ఏంది మమ్మీ అది
నైట్ అంట.
మంచిగుందా?
ఏమో మరి మంచిగుంది
కలర్ మంచిగుందిగా, తీసుకుంటావా ఏంది?
ఏమో చూస్తున్నా. 400 అట.
కలర్ మంచిగుంది కదా.
ఇవి బాగున్నాయి చూడ, కఫ్తాన్ నైటీలు అంట.
సో వీళ్ళతో వస్తే ఇదే ఉంటుంది ఫ్రెండ్స్. నాకైతే 80 రూపీస్ అంట.
ఓకే తీసుకోనా మరి?
నీ ఇష్టం,
సరే
తీసుకునేది అయితే తీసుకో.
సరే. సరే
ఏం చేస్తున్నావు మీ?
నైట్ ప్యాంట్లు చూస్తున్నాం పెద్ద ఆయనకు, పెద్ద ఆయనకే.
ఎవరికి? చిన్న అయినది అయిపోయింది, పెద్ద అయినదా?
ఇంకా మంచిగా ఉన్నాయి క్లాత్ మాత్రము. ఇది కాదు, చిన్నగా అవుతుంది. ఉంటే చిన్నగా ఉన్నాయి, లేకపోతే పెద్దగా ఉన్నాయి చూడు.
ఇది వస్తుంది,
ఇంత పెద్దదా?
వస్తుంది ఆయనకి.
హే
జాగర్ అయితే మనకు పెద్దగా ఉన్నా అడ్జస్ట్ అయింది కదా.
అడ్జస్ట్ అవుతా.
ఇది చూడు,
ఇదేంటి మంచిగా ఉందిగా. నైట్ ప్యాంట్, నార్మల్ వేసుకున్న ప్యాంటా?
Night pant
night pant బాగుందిగా, తీసుకుంటున్నా,
చూస్తున్నా,
తీసుకో. చూడండి ఫ్రెండ్స్, మా బాబు అయితే ఈ టీ షర్ట్ చూస్తున్నాడు. ఏది చూపించు. బ్లాకా? నేను చూడండి, బ్లాకేనా? బ్లాక్ టీ షర్ట్ అండి, మంచిగా ఉంది కదా. అదే ఇందులో కలర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్,
చాలా కలర్స్ ఉన్నాయి.
చాలా ఉన్నాయా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే తండ్రి కొడుకులు అయితే ట్రయల్ చేస్తున్నారండి. మా మనవాడైతే అన్నీ చేయాలంట ఆయన అయితే.
ఏమైంది మమ్మీ, అయిపోయిందా షాపింగ్?
అయిపోయింది, బిల్ అయిపోతుంది అక్క.
ఎవరికెవరు తీసుకున్నారు?
చిన్న ఆయనకు, పెద్ద ఆయనకు, నీకు, నాన్నకు బెల్ట్ రెండు వేయడానికి ఆయన రోజు మాట వింటలేడని.
సో ఇంకా బిల్డింగ్ అయిపోతే ఇన్ని నుంచి పోయేదేగా మళ్ళీ నెక్స్ట్ ఎక్కడికి?
పోయేదే,
ఇంకా
వెళ్ళాలి ఇంకో దగ్గరికి.
అసలు ఈ షాపింగ్ మొత్తం దేనికి అది చెప్పట్లే నువ్వు.
లాస్ట్కి చెప్తా, ఎప్పుడేం చెప్పను.
సరే సరే ఫ్రెండ్స్, ఇక్కడైతే అయిపోయింది, బిల్లింగ్ అయితే చేపిస్తున్నాం. సో దీని తర్వాత నెక్స్ట్ ఎక్కడికి వెళ్తాము మళ్ళీ చూద్దాం. ఇక్కడైతే బిల్లింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. 5000 చేస్తే మనకు రైస్ బ్యాగ్ వస్తుందంట, బాస్మతి రైస్ 5 kgs.
5 kgs కోసమైనా మా అమ్మాయి ఇంకేమైనా వేసుకునేటట్టు.
సో మొన్న 5000 బిల్ చేసింది. సో బిల్లింగ్ అయితే అయిపోయింది, వెళ్ళిపోదాం. అయింది మమ్మీ?
బాస్మతి రైస్ వచ్చేసినాయి మనకు ఫ్రీగా.
5 kgsా?
5 కేజీలు.
సరే సరే పద పోదాం. ఇంకా 5000 బిల్ చేసినందుకు ఈ 5 kgs basmati rice అయితే ఇచ్చారు ఫ్రెండ్స్.
పోదాం.
ఇక్కడైతే అయిపోయింది, వేరే దగ్గరికి వెళ్తున్నాం. మళ్ళీ ఎక్కడికి వచ్చినావు మమ్మీ? చెన్నై షాపింగ్ మాల్కి వచ్చినావా? ఎందుకో?
ఒక చీర తీసుకోవాలి.
చీరనా? ఎందుకు అసలు షాపింగ్ ఎందుకో చెప్పట్లేగా నువ్వు.
లాస్ట్లో చెప్తా, ఇప్పుడు ఏం చెప్పను.
నీది మంచిగా ఉంది అసలు వ్యవహారము, మంచిగా షాపింగ్లు చేసుకుంటా తిరుగుతున్నావు.
చీర తీసుకున్నాం ఇక్కడ.
నువ్వు అక్క ఇద్దరు తీసుకునేది ఉందా?
అక్కయ్య డ్రెస్ తీసుకోమంటున్నా, తీసుకొని అంటుంది, మొన్ననే తీసుకున్నా కదా అంటుంది.
సరే సరే చూద్దాం ఎట్లుంటుంది ఏందో.
చూడు మనం
సో ఇక్కడైతే వచ్చేసినాం ఫ్రెండ్స్.
ఇంట్లో వెళ్తున్నాం.
ఇక్కడైతే మనం శారీస్ ఎట్లుంటాయి ఏందో చూద్దాం. ఏమైంది మమ్మీ,
ఏమైంది? శారీస్ ఉన్నాయి కానీ అంత మంచిగా లేవు, నచ్చలే.
నచ్చలేదా నీకు? సో మళ్ళీ ఎక్కడ పోవాలి?
పక్కన ఏదో ఉంది అది సేమ్, అందులో వెళ్దాం.
సిఎంఆరా? తిప్పి తిప్పి సంపుతున్నావు, అటు తిప్పి ఇటు తిప్పి, నీ షాపింగ్ చల్లగుండా.
ఏం చేస్తాం ఇక, వెళ్దాం.
సో అక్కడ అయిపోయింది, మళ్ళీ ఇక్కడ జీవి మాల్కి అయితే వచ్చేసారు ఫ్రెండ్స్. ఇక్కడ ఏం చేస్తారో, తీసుకుంటుందో తీసుకోదో మా అమ్మ, చూద్దాం మళ్ళా. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, జీవి మాల్ అయితే మా మదర్కి అయితే శారీస్ అయితే నచ్చాయి. సో ఇక్కడైతే ఒక శారీ అయితే తీసుకున్నారు, కొంచెం మంచిగానే ఉండే ఇక్కడ. సో ఇక్కడైతే ఒక శారీ అయితే తీసుకున్నారు. సో ఏది తీసుకున్నారో మీరైతే కామెంట్ చేయండి. చిన్న మమ్మీ
ఇదిగో కుర్తాలు
చిన్నోళ్ళక్క
చిన్న పెద్దగా ఇది.
విశాల్ మార్ట్లో చేసినావు కదా షాపింగ్, మళ్ళీ ఈడికెందుకు?
ఏమో కుర్తా శారీ తీసుకున్నా కదా ఒకటి.
మళ్ళీ ఈడ ఏం చేస్తున్నావు?
ఇవి కుర్తాలు చూస్తున్నాము.
ఏం తీసుకుంటున్నావు?
అక్కకి అయిపోయింది శారీ,
నీది అయిపోయిందా? ఏది తీసుకున్నావు
చూపిద్దాం.
చూపియవా? సరే ఇంకా నీది అక్కది అయిపోతే నెక్స్ట్ ఏంది మళ్ళా?
నెక్స్ట్ కొద్దిగా వేరేది ఉంది,
మరి తీసుకుంటున్నావు కానీ చూపించట్లేగా.
చూపిద్దాం. వాళ్ళకు కూడా సర్ప్రైజ్ కదా,
గట్టిగా మాట్లాడు, వినిపించదు.
వాళ్ళకు కూడా సర్ప్రైజ్ కదా, చూపిద్దాం అన్నీ. మాకు వీడియోలు కూడా లేట్ అవుతున్నాయి ఫ్రెండ్స్, ఇంట్లో సమస్యల వల్ల. ఏమనుకోకండి, టైంకి అయితే మేము వేయలేకపోతున్నాం. ఏదో ఒక టైం అయితే వేస్తున్నాం వీడియో అయితే. ఇప్పుడైతే మా పాపకు తీసుకుంటున్నామండి.
సరే సరే మళ్ళా.
ఓకే.
ఈమె చూడండి ఫ్రెండ్స్ ఇట్లుంది, ఆమె వ్యవహారం చూడండి, ఆమె ఎట్లయిపోయింది చూడండి అసలు.
నాకు అస్సలు బాగలేదు ఫ్రెండ్స్, అసలు జ్వరం వచ్చేటట్టు ఉంది, పిచ్చి పిచ్చిగా ఉందండి అసలు, నాకు అస్సలు బాగలేదు ఇవాళ అయితే. నీరసం అయిపోయింది.
వర్షం పడ్డది చూడు.
వర్షం పడి బట్టలన్నీ బయట ఉన్నాయి, ఏమైపోయినా ఫ్రెండ్స్ బట్టలు. వద్దంటే వద్దంటే తీసుకొని వస్తారు.
అయిపోయిందా షాపింగ్? మాట ముచ్చట అన్నారు కదా ఫ్రెండ్స్, మాట ముచ్చట కాకుండా పెళ్లి షాపింగ్ చేసేస్తున్నారు. మరి ఏందో నాకైతే అర్థం కావట్లే.
పెళ్లి షాపింగ్ చేస్తున్నా ఫ్రెండ్స్.
డైరెక్ట్ పెళ్లి షాపింగ్ అని పెళ్లి షాపింగ్ అయితే చేసేస్తుంది.
పెళ్ళి ఎవరిదని మీకు అందరికి డౌటా? ఏం లేదండి, మా తమ్ముడు బిడ్డ పెళ్ళి అండి.
సో దానికోసం అయితే షాపింగ్ అయితే చేస్తున్నారు వీళ్ళు.
వెళ్తున్నాము, షాపింగ్ అయితే చేసినాము, వెళ్తున్నాం. రేపు పొద్దున అయితే వెళ్తాం. ఆ
హైదరాబాద్ వెళ్ళేది ఉంది సో రేపైతే. సో ఆ పెళ్లి కోసం అయితే షాపింగ్ అయితే చేసుకున్నారు. ఇప్పుడు ఇంటికి వెళ్తారా ఎక్కడికి వెళ్తారో చూద్దాం మనం. ఏం చేస్తున్నావు మీ?
లైనింగ్ ఫాల్ తీసుకుంటున్నా.
బ్లౌజ్లకి డ్రెస్లకా?
ఇది అసలు దొరకలేదు కదా.
ఎప్పుడు కుట్టించుకుంటావు, ఎప్పుడు వేయించుకుంటావు, మళ్ళీ ఎప్పుడు వేసుకుంటావు?
నైట్ కుట్టాలి, రేపు తీసుకోవాలి, రేపు హైదరాబాద్ పోవాలి, రేపు ఈ టైం వరకు అది వేసుకోవాలి. ఏం చేద్దాం, అన్నీ అర్జెంట్ అర్జెంట్ అయిపోతున్నాయి అనుకోకుండా.
సరే సరే మరి తొందర తొందర తీసుకో పోదాం.
వస్తున్నారు.
చేస్తున్నావా మీ?
కార్లో కూర్చున్నా, ఏం చేస్తున్నా ఇక?
నీ హాలత్ ఏంది, నువ్వేంది అసలు?
ఏమో ఇవాళ ఓపిక లేదు, జ్వరం వచ్చేటట్టు ఉంది, కాలు చేతులు గుంజుతున్నాయి.
అసలు ఇప్పటి వరకు చెప్పలే అసలు షాపింగ్ దేనికోసం చేసినావు, ఎందుకు చేసినావు?
మా తమ్ముడు బిడ్డ పెళ్ళికి ఇక అసలు అనుకోకుండా మనం అసలు పోతామా లేదా అని అనుకున్నాం కదా.
అవును.
ఇవాళ అయితే మధ్యాహ్నం డిసైడ్ అయ్యి వాళ్ళు షాపింగ్ అయితే వచ్చినాం మనం.
నీది మా అక్క మంచిగా ఉంది, యాడికి పోయిన షాపింగ్ షాపింగ్.
ఇక షాపింగ్ మళ్ళీ తప్పదు కదా, ఆడవాళ్ళకైనా తప్పదు అది.
మాట ముచ్చట అయిపోయింది కానీ ఇంకా డైరెక్ట్ పెళ్ళే ఇంకా.
ఇక వాళ్ళు అది వేరే మాట ముచ్చట వేరే.
మరి ఆ షాపింగ్ వేరు ఈ షాపింగ్ వేరు చేసినావు గాను.
అప్పుడు బట్టలు ఏం తీసుకోలేదు కదా.
అక్క తీసుకుందిగా.
అక్క తీసుకుంటుంది, అక్కకి ఏమన్నా తీసుకుంటుంది.
ఇప్పుడు ఇక్కడ ఎందుకు ఆగిండ్రు?
పిల్లలకి ఇడ్లీ అంట, చిన్న ఆయన పెద్ద ఆయన ఆకలి అవుతుందంట. పాప స్కూల్ నుంచి వచ్చిండు ఆయన, అప్పటి నుంచి పాప ఏం తినకుండా తిరుగుతుండు.
అవును. సరే ఇంక నాకు కూడా ఓపిక లేదు ఇంకా వీడియో తీసేది, ఇక్కడ ఎండ్ చేసే మళ్ళా.
సరే మరి నాన్న కూడా ఫోన్లు చేస్తుండు.
కాళ్ళు చేతులు పీక్కపోతున్నాయి జీవితంలో. ఇంకా నీతో షాపింగ్ అంటే నీకు ఒక దండం, నీ షాపింగ్ ఒక దండం తల్లి.
నేనే దండం పెడతారా? నాన్న కూడా ఫోన్లు అందరూ పాప ఆ పిల్లకంతే ఉంది, నాకంతే ఉంది, నీకు ఆ పిల్లలు ఎత్తుకొని బజార్లో తిరగాలంటే తిరగలేము.
మొన్న కాళ్ళు చేతులు పీక్కోబోతున్నాయి. తిరగాలంటే అబ్బో చాలా కష్టం.
ఆ చిన్న ఆయన మరీ దారుణం, పెద్ద ఆయనది ఏం లేదు. కానీ నాన్న కూడా ఫోన్లు చేసి తిడుతుండు, మీరు అసలు ఎంతసేపు పోయారు, ఏంది ఏం చేస్తారు?
అవును. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా. సో వీడియో అయితే ఇక్కడనే ఎండ్ చేస్తున్నాము. సో ఓపిక కూడా లేదు ఇంకా ముందు ముందు వెళ్ళి మనం తీయడానికి. సో వ్లాగ్ అయితే ఇక్కడనే ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్.
లేదు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాం. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.
Bye అండి.